Bhargava, Bhargava, నువ్వు ఎప్పుడూ ఇంగ్లీష్లో ఏదో ఒకటి చెప్తూ ఉంటావు కదా, తెలుగులో ఏదైనా చెప్తావా?
అమ్మా. సరే అమ్మా. Telugu geyam.
Telugu geyam చెప్తావా? సరే, చెప్పే ముందు మీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భారతరామ్. Welcome to my channel mother sense. బండెత్తి మనము గేయం.
బండికి మనం గేయం చెప్తావా? సరే చెప్పు అయితే.
బండెత్తి మనము ఏ ఊరు వెళ్దాం, బండెత్తి మనము బద్వేలు వెళ్దాం. సైకిల్ ఎత్తి మనము ఏ ఊరు వెళ్దాం, సైకిల్ ఎత్తి మనము శ్రీశైలం వెళ్దాం. నౌ ఎత్తి మనము ఏ ఊరు వెళ్దాం, నౌ ఎత్తి మనము విశాఖ వెళ్దాం. రైలు ఎత్తి మనము ఏ ఊరు వెళ్దాం, రైలు ఎత్తి మనము రైలుగుంట వెళ్దాం. విమానం ఎత్తి మనము ఏ ఊరు వెళ్దాం, విమానం ఎత్తి మనము ఏ ఊరు వెళ్దాం. అమ్మ, నువ్వు అర్థం చెప్పాను కదా, అట్లా లైక్ చేస్తాం, సబ్స్క్రైబ్ చేస్తామని చెప్పు.
సరే సరే, మా భార్గవ తెలుగు గేయం చెప్పమన్నాను, చెప్పాడు. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Thank you, bye.
Bye.